S N మీడియాకు స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన చిన్నారి రిషిక ప్రియ హత్య పెను సంచలనం చోటు చేసుకుంది. ఉదయం నుండే మదనపల్లి అట్టడుగుతోంది. ఈ నేపథ్యంలో పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉదయం నుండే రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు బాధితులకు అండగా నిలబడ్డాడు. హోమ్ మినిస్టర్ అనితకు ఫోన్ చేసి చిన్నారి తల్లిదండ్రులతో మాట్లాడారు.
ఒక విధంగా చెప్పాలంటే నిన్నటి నుంచే కాదు, నిన్నటి నుంచి మొదలు పెడితే ఈ రోజు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఒక ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంటుంది. అది ఏంటంటే రిషిక ప్రియ ఒక ఏడు సంవత్సరాల అమ్మాయి మర్డర్ విషయంలో ఉద్రిక్తతంగా మారినటువంటి పరిస్థితి. అదే విధంగా ఒక రెండవ తరగతి చదివేటువంటి ఈ అమ్మాయిని గంజాయి మత్తులో ఒక యువకుడు నానా ఒక రాత్రి సమయం మొత్తం కూడా నానా రకాలుగా ఇబ్బంది పెట్టుతూ ఆ అమ్మాయిని చంపేసి అదే విధంగా తన ఇంట్లోనే ఒక డ్రమ్ములో పెట్టేటువంటి పరిస్థితి వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు సైతం ఉదయం నుంచి ఈ రోజు ఉదయం నుంచి కూడా వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే తల్లిదండ్రులు కావచ్చు, అలాగే ప్రాంత వాసులు కావచ్చు, అందరూ కూడా ఒక ఉద్రిక్త వాతావరణంలో ఇక్కడ నిరసన తెలుపుతున్న పరిస్థితి. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే విధంగా ఈ సీసీ ఫుటేజ్ ఏవైతే ఉందో సీసీ ఫుటేజ్ తర్వాత దాని ద్వారా కూడా ఇక్కడ నిందితుడిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ లో ఉంచిన పరిస్థితి. ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలి, లేదా బహిరంగంగా పబ్లిక్ కోర్టులో కూడా ఉరి తీయాలంటూ కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నారు. అదే విధంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ రోజు సమయం సమయం దాదాపు ఐదు గంటలు అవుతుంది. ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఆ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, లోకల్ గా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ నిందితుని శిక్షించే వరకు, బహిరంగంగా శిక్షించే వరకు వాళ్ళు ఒక పోరాటం తగ్గదని ఒక దృఢ సంకల్పంతో ఏదైతే రాత్రి అయితే హత్యకు గురైందో ఆ చిన్నారి అయితే ఇదే ఇంట్లో ఉన్నది, ఇదే ఇంట్లో లోపలైతే డ్రమ్ములో ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆ ఇంటి తాళాలు ఓపెన్ చేసి ఓ మృతదేహాన్ని బయటికి తీయలేనటువంటి పరిస్థితుల్లో కూడా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కూడా తల్లిదండ్రులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కావచ్చు, వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఏదైతే ఈ గంజాయి కావచ్చు లేదా మద్యం మత్తులో కావచ్చు, ఇటువంటి యువత ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో చేస్తున్నటువంటి ఈ ఆకృత్యాలు నిలువరించాలి. తన బిడ్డ అయితే ఎలాగైతే చనిపోయింది, చనిపోయిన బిడ్డని ఎవరైతే తీసుకురాలేరు, ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలి అనేసి ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, ఈ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ మదనపల్లి తమ ఇంటి ముందే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జాతీయ రహదారి మీద కూడా ఉదయం నుంచి కూడా రాస్తారోకో నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ వాహనాలు అయితే కూడా అన్నిటిని కూడా స్తంభింపజేశారు. టోటల్ గా చూస్తే ఒక ఉద్రిక్తమైన వాతావరణం వాతావరణం అనేది మదనపల్లి అనేది బగ్గుమంటుంది. ఇదే విధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా వివిధ రాజకీయ పార్టీ నాయకులు కావచ్చు లేదా సంఘాల నాయకులు కావచ్చు, ఇక్కడికి వచ్చి వాళ్ళ ఓదార్స్తున్నటువంటి పరిస్థితి కూడా మనం మార్నింగ్ నుంచి చూస్తున్నాం. అదే విధంగా తమ బిడ్డ ఏ విధంగా అయితే కోల్పోయారో ఆ తల్లి యొక్క ఆవేదన కావచ్చు, తండ్రి యొక్క బాధ కావచ్చు, ఇవన్నీ కూడా వర్ణాతీతంగా ఉన్నాయి. అదే విధంగా ఈ రోజు మార్నింగ్ నుంచి చూస్తే ఎవరికక్కడ వాళ్ళ యొక్క రాస్తారోకలు కాబట్టి వాళ్ళ బాధలు అయితే వెలగగుతున్నారు. ఏదైతే తమ బిడ్డకు హత్యకు గురైనటువంటి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి ప్రజా కోర్టులో ప్రజా కోర్టులో శిక్షించాలని ఒక ప్రధానమైన డిమాండ్ తో అయితే తల్లిదండ్రులు కావచ్చు, ప్రాంత వాసులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా మార్నింగ్ ఉదయం నుంచి కూడా ఇక్కడ ఇక్కడ రాస్తారోకో లేదా ధర్నా నిరసన ఏదైతే చెప్పొచ్చు అన్ని కూడా చేస్తున్నారు. ఎక్కడికక్కడ తగ్గలేదు. అయితే ఇక్కడ రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు ఎవరైతే స్థానికంగా నియోజకవర్గంలో ఉన్నారో ఆయన మార్నింగ్ నుంచి కూడా ఆ ఎక్కడ కూడా పట్టు వదలకుండా మార్నింగ్ నుంచి కూడా ఎక్కడికక్కడ ఇటు తల్లిదండ్రులతో కావచ్చు, ప్రాంత వాసులు కూడా సర్ది చెప్పేటువంటి పరిస్థితి ఆయన చెప్తున్నారు. అదే విధంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకి కూడా ఆ నేరుగా వాళ్ళ ముందే రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఫోన్ చేసి మరి వాళ్ళ యొక్క ధైర్యం చెప్పేటటువంటి పరిస్థితి అయితే శ్రీరామ్ చిన్నబాబు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా తగ్గలేదు. ఒక విధంగా చెప్పాలంటే నిన్నటి నుంచే కాదు, నిన్నటి నుంచి మొదలు పెడితే ఈ రోజు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఒక ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంటుంది. అది ఏంటంటే రిషిక ప్రియ ఒక ఏడు సంవత్సరాల అమ్మాయి మర్డర్ విషయంలో ఉద్రిక్తతంగా మారినటువంటి పరిస్థితి. అదే విధంగా ఒక రెండవ తరగతి చదివే ఈ అమ్మాయిని గంజాయి మత్తులో ఒక యువకుడు నానా ఒక రాత్రి సమయం మొత్తం కూడా నానా రకాలుగా ఇబ్బంది పెట్టుతూ ఆ అమ్మాయిని చంపేసి అదే విధంగా తన ఇంట్లోనే ఒక డ్రమ్ములో పెట్టేటువంటి పరిస్థితి వెలుగులోకి వచ్చింది. ఈ సందర్భంగా వారి యొక్క తల్లిదండ్రులు సైతం ఉదయం నుంచి ఈ రోజు ఉదయం నుంచి కూడా వాళ్ళ యొక్క ఆవేదనను వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే తల్లిదండ్రులు కావచ్చు, అలాగే ప్రాంత వాసులు కావచ్చు, అందరూ కూడా ఒక ఉద్రిక్త వాతావరణంలో ఇక్కడ నిరసన తెలుపుతున్న పరిస్థితి. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే విధంగా ఈ సీసీ ఫుటేజ్ ఏవైతే ఉందో సీసీ ఫుటేజ్ తర్వాత దాని ద్వారా కూడా ఇక్కడ నిందితుడిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ లో ఉంచిన పరిస్థితి. ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలి లేదా బహిరంగంగా పబ్లిక్ కోర్టులో కూడా ఉరి తీయాలంటూ కూడా వాళ్ళని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ రోజు సమయం సమయం దాదాపు ఐదు గంటలు అవుతుంది. ఈ రోజు ఇప్పటి వరకు కూడా ఆ వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, లోకల్ గా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ నిందితుని శిక్షించే వరకు, బహిరంగంగా శిక్షించే వరకు వాళ్ళు ఒక పోరాటం తగ్గదని ఒక దృఢ.